Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా మీకు చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న request friends, first of all అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసిన పన్నెండో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి స్టాక్ అయితే అన్ని మండీల నుంచి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి నాలుగు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో చేయండి. అలా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్.